మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ యొక్క నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు మనం చదువుకుంటూ దేవుని నామాన్ని స్తుతించాలని, ఆరాధించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు మీరు అందరూ కూడా ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క నిర్గమకాండము ఏడవ అధ్యాయాన్ని మేము చదువుకొనుచుండగా మాకు ఎలా చదవాలో, ఎలా అర్థం చేసుకోవాలో అట్టి జ్ఞానమును దయచేయమని, అట్టి జ్ఞానమును బలమును శక్తిని మాకు అనుగ్రహించమని, ఇంకనూ నాతో పాటు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారికి నీ దీవెనలు మెండుగా దయచేసి నీ కృపలో వాడుకోమని, ఇంకనూ వాక్యమును ఎవరైతే చదవకుండా తండ్రి ప్రభా నీ వాక్యానికి దూరంగా ఉన్నారో వారందరినీ దగ్గరపరచమని, నీ వాక్యానికి దగ్గరపరచమని కోరుకుంటూ నీ కృపలో వాడుకుని ఉన్నత స్థితికి మమ్మల్ని చేర్చమని త్వరగా రానయున్న యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. నాతో పాటు మీరు అందరూ కూడా ఈ యొక్క వాక్యమును చదువుతూ దేవుని నామాన్ని స్తుతించాలని, ఆరాధించాలని ఆశపడుతున్నాను. నిర్గమకాండము ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలెను. ఫరో తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్నయైన అహరోను అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసెదను. ఫరో మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేవలను ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించెదను. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురనెను. మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనిమిది ఏండ్లు, అహరోనుకు ఎనుబది మూడు ఏండ్లు. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనుపరచుడని మీతో చెప్పినప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయమనుము, అది సర్పమగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకాజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తమ కర్రను పడవేయగానే అది సర్పమాయెను.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగనే చేసిరి. వారిలో ప్రతివాడును తమ కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి యొడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకుని అతని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇదివరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపుకొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకుని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలోను రాతి పాత్రలలోను రక్తము ఉండునని అతనితో చెప్పుమనెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీయు రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను.
జరిగిన దానిని మనస్సున పెట్టక.
ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి ప్రక్కలను త్రవ్విరి. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నాతో పాటు ఎవరైతే ఈ యొక్క వాక్యమును చదువుతూ దేవుని నామాన్ని స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారో వారందరికీ దేవుని దీవెనలు మెండుగా దయచేసునుగాక. నెక్స్ట్ వీడియోలో మనమందరం కలుసుకునేంత వరకు ఆయన కృప ఇప్పుడును ఎల్లప్పుడును నిత్యము మనకు మన కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise lord.